యాపమాన చచ్చిపోయింది.
ఈ కొమ్మ రాయమాన మరిమాన.
బుకారా కోనేరు.
ఆ కొమ్మ ఈ అపమాన ఎండిపోయింది.
మంచిది కదా మామ, మీరు అట్లా
ఈ నాగల.
నాగలు చచ్చిపోయి అదే.
అదే ఈ దీపం ఇది నాగలు. నోములు టెంకాయలు పడక నోముతారు.
టెంకాయల పండగ.
దారాలు ఈ నాగలు తరి పోస్తారు కదా.
అదే మనం టెంకాయల పండుగ చేస్తాం చూడండి అట్లా.
మరి చెట్టుకు అన్నిటికీ చుట్టారు కదా.
మూడు మంచి చెట్లే కదా అంటే.
మామూలుగా పళ్ళు నాగమా మరిమా రాయిది యాపది రెండు పెడతారు.
ఇది మర్రి చెట్టు కూడా ఉంది.
ఇది మూడు.
భలే ఉన్నాయి టెంపుల్స్, కానీ జనాలు తక్కువ మంది ఉన్నారు.
దేవుడు పంపిస్తారు మళ్ళా.
ఎందుకో తెల్ల. దీనికంటూ ప్రత్యేకంగా ఉంటుంది ఒక రోజు. ఆ రోజు ఏమైనా వస్తారేమో చూడాల.
బాగుంది. గమ్మున ఉండాలి మళ్ళా. ఫుల్ తన కూడా తాకాను.
పోదామా ఇంకా?
పదమ్మా.
పార్కింగ్ అంత తీస్తారమ్మా, పార్కింగ్ అంతా తీస్తారా?
తేనే అందరినీ ఈ దిక్కు నేను
ఏంది మాకు రెండు
పార్కింగ్ అంతా చూస్తున్నావా?
నా సెల్లో.
కానీ మనకల్లా ఇంత గుడి
ఫోటోనా?
అందరు
ఉంటేనా ఎంతమంది వచ్చిందిరో కదనా, ఎంతమంది వచ్చిందిరో గుడికి, జనం ఎక్కువ వచ్చిందిరు.
మనకల్లా ఇది బాగా
ఆడ బాగుంది చూడు, నేను తీస్తాను.
గుడి కూడా కనపడుతుందిలే.
అంతా తీసేయరా నా చెల్లె తిరిగి.
ఇది వాళ్ళకి పెళ్లి కొడుకు తీస్తారు.
అమ్మా ఇక్కడ మామా.
అదెందుకు నవీన్ భుజం మీద
లైటింగ్ రావట్లే.
కదా, అది చెట్టు అడ్డం కా, లేకపోతే బాగానే వచ్చు.
లైటింగ్ ఈ పక్క తీస్తాను రావట్లే. ఇక్కడనా?
లేదు పదం పదం లేని ఇంకా మాట్లాడి మళ్ళీ అట్లా మో లేచిరాండి ఇంకా కారాలు చెప్పుకుంటా. పదండి తిరగండి.